హలో అండి, welcome back to my channel. ఎగ్తో మీకు ఏమైనా spicy గా తినాలనుకుంటే ఖచ్చితంగా ఈ ఎగ్ ఫ్రై ఖచ్చితంగా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. వీటికైతే మనం కోడిగుడ్లు ఉడకపెట్టుకున్నామంటే ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా ఎన్ని కోడిగుడ్లు కావాలంటే అన్ని కోడిగుడ్లు ఉడకబెట్టుకొని తీసుకోవాలి. దాని తర్వాత ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఎల్లో పార్ట్ మాత్రము టచ్ అవ్వకుండా ఇలా వైట్ పీస్ మాత్రము ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఇలా పొడవు పీసులు ఇష్టం లేకపోయినా చిన్న చిన్న పీసులుగా అయినా కూడా కట్ చేసుకోవచ్చు. కానీ ఇలా పొడవుగా ఉంటే తినేటప్పుడు టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనకి ఎగ్గు తిన్న ఫీలింగ్ రావాలి కాబట్టి ఇలా కట్ చేసుకోండి, బాగుంటుంది. ఇంకొక ప్యాన్ తీసుకొని కావాల్సినంత ఆయిల్, ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇక్కడ కరివేపాకు ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇవంతా వేసుకునేసి ఇవి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై అవనవసరం లేదు. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా పెప్పర్ పౌడరు మీ దగ్గర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే కొద్దిగా ధనియాల పొడి వేసుకునేసి వీటిని కూడా ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకోవాలి. అలాగే ముందుగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు ఎగ్ వైట్ మాత్రం వేసుకోవాలి. ఈ ఎగ్ వైట్ వేసుకునేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఒక టూ త్రీ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్నాక ముందుగా సపరేట్గా పెట్టుకున్న ఎగ్ ఎల్లోని కూడా వేసుకునేసి నిదానంగా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ ఎల్లోని వేసుకుని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇంకొక వన్ టు టూ మినిట్స్ పాటు ఇందులోకి పైన కొద్దిగా కారం వేసుకొని అలాగే కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొద్దిగా వేడి వేడి అన్నంలోకి కాకుండా కొద్దిగా చల్లారిన అన్నంలోకి అయితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.